Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, అలా టక్కున చేసుకొని తినగలిగే వంట అనమాట ఇది సరికి, అది కూడా నాన్ వెజ్. సో ఇప్పుడు మనము ఎండు చేపల కర్రీ అయితే చేయబోతున్నాము. ఎంత ఈజీ అంటే చాలా అంటే చాలా ఈజీ అబ్బా. ఒక కేజీ టమాటాలకి ఒక పావు కేజీ ఎండు చేపలు అయితే పడతాయి అన్నమాట. సో కేజీ టమాటాలను తీసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలన్నమాట. సన్నగా అంటే సన్నగా, మరీ సన్నగా తరిగి పెట్టుకుంటే చాలా మంచిది. సన్నగా తరిగి పెట్టుకొని కొంచెం అందులో కల్లుప్పు, పసుపు, కారం, 3 పెద్ద సైజు ఆనియన్స్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మొత్తం వేసి అందులోనే కొంచెం నూనె కూడా యాడ్ చేసుకొని ముందుగానే మొత్తం కలిపేసుకొని పెట్టుకోవాలన్నమాట. మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని డైరెక్ట్గా ఈ మిశ్రమాన్ని మనము పొయ్యి మీద పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము దీన్ని లైట్గా కుక్ చేసుకోవాలి. ఎంత అంటే టమాటాలు అవన్నీ బాగా కుక్ అయ్యి నూనె పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. మనం ఒక 5 మినిట్స్ ముందుగానే ఇలా ఎండు చేపల్ని నీళ్ళలో కట్ చేసి నీళ్ళలో నానబెట్టేసుకున్నట్టయితే అవి కొంచెం మెత్తబడతాయి అన్నమాట. దానికి ఉన్న వేస్టేజ్ కూడా పోతుంది. బాగా కడిగి పెట్టుకోవాలి, లేకపోతే ఇసుక అట్లా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనము ముందుగా పెట్టుకున్న కర్రీ అయితే బాగా కుక్ అయిపోయింది, నూనె కూడా పైకి వచ్చేసింది, తేలుతుంది చూడండి. ఇప్పుడు మనము ఎండు చేపలను కూడా వేసేస్తున్నాము. ఎండు చేపలని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇలా ఎండు చేపల్ని కూడా వేసి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా ఈజీ. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈ వంటను చేసుకొని తినగలిగేంత మంచి వంట అనమాట ఇది వచ్చేసరికి. ఇది మొత్తం ఒక 10 నిమిషాలు, 10 నుంచి 10 నిమిషాలు కుక్ అయిన తర్వాత మనం చేపను పట్టుకొని చూస్తే అది కుక్ అయిందో లేదో తెలుస్తుంది. తర్వాత మనము కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి. కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకొని చివర్లో మనం కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నట్టయితే మస్తు ఉంటుందన్నమాట. ఏంటండి ఈ మధ్య వీడియో లేట్ అవుతుంది అని అనుకోవచ్చు, కొంచెం పని మీద ఉండి లేట్ అయిపోతుంది. So very very sorry. So మన చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో చూస్తుంటూనే గుమగుమలాడిపోతుంది కదా, తినాలనిపిస్తుంది కదా. సో మీరు కూడా ఇదే ప్రాసెస్లో చాలా చక్కగా షార్ట్ అండ్ స్వీట్గా చేసుకొని తినేయండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.